దేవుని నామం దూషణ పాలు ఎప్పుడైద్దండి? దేవుని నామం దూషణ పాలు ఎప్పుడైద్ది చెప్పనా? దేవుని పేరు పెట్టుకున్న క్రైస్తవులం అని చెప్పబడుతున్న మనం తప్పుడు నడత నడిచినప్పుడు మనల్ని చూసిన అన్యజనం దేవుణ్ణి తిడతారు. అవునా కాదా? దేవుని పేరు పెట్టుకున్న మనం అన్యజనుల ముందు తప్పుడు నడత నడిచినప్పుడు అన్యజనులు మన బట్టి, మన ప్రవర్తనను బట్టి దేవుణ్ణి దూషిస్తారు. ఒకవేళ దేవుని పేరు పెట్టబడిన మనం సత్క్రియలు చేశామనుకో, మనల్ని బట్టి దేవుని నామాన్ని మహిమపరుస్తారు. కాబట్టి ఇప్పుడు మనం ఏం కోరవలసి ఉందో తెలుసా? దేవా నీ నామం పరిశుద్ధపరచబడాలయ్యా అని మనం కోరితే, దేవా నీ పరిశుద్ధులందరినీ త్రోవలో పెట్టయ్యా, వాళ్ళ తప్పుడు నడతలు దిద్దయ్యా అని అర్థం వచ్చింది. నీ నామం పరిశుద్ధపరచబడును గాక అంటే ఎట్ట పరిశుద్ధపరచబడిద్ది? దారి తప్పి వంకర త్రోవలో నడుస్తున్న క్రైస్తవుల్ని సరైన త్రోవలోకి దేవుడు తీసుకొచ్చినప్పుడు దేవుని నామం పరిశుద్ధపరచబడింది. అర్థం అయితే స్పందించు, లేకపోతే ఇబ్బంది ఏం లేదు. అర్థం అయితే గట్టిగా స్పందించు, ఇబ్బంది ఏం లేదు. అర్థం కాకపోతే మళ్ళీ అర్థం అయినట్టు షో చేయబాకు. నేనేం ఇబ్బంది పడను, మళ్ళీ అయినా చెబుతా. మైండ్కి ఎక్కాలా, హృదయానికి ఎక్కాలా. అది ఇప్పుడు దేవా నీ నామం పరిశుద్ధపరచబడాలి, పరిశుద్ధపరచుకో అంటే దేవుడు కదులుతాడు. అలాగే నీ రాజ్యం రావాలి, రాజ్యం రావాలి, దేవుని రాజ్యం విస్తరించాలి. అది మన ప్రార్థన అయి ఉండాలి. నేను ప్రతిరోజు చేసే ప్రార్థనలో ఆయన రాజ్య విస్తరణ కొరకు రోజు అడుగుతా. అందుకే ప్రతి నెల మనం చూస్తూ ఉన్నాం, వందలాది మంది రక్షించబడతా ఉన్నారు. ఆయన రాజ్యం విస్తరించడం అంటే ఏంటి? అన్యజనుల్ని దేవుడు దర్శించాలి, వారి మనోనేత్రాలు వెలిగించాలి, వారి జీవితాల్లో కార్యాలు జరిగించాలి, వాళ్ళని రక్షణలోకి నడిపించాలి. అప్పుడే కదా దేవుని రాజ్యం వచ్చేది, దేవుని రాజ్యం విస్తరించేది. ఆమేన్. మరి ఇది జరగాలంటే మనం ప్రార్థన చేయాలి. మరి నన్ను దర్శించేదానికి ముందు ఎవరు ప్రార్థన చేశారో, ఏ తల్లి ప్రార్థన చేసిందో, ఏ ప్రార్థనను ఆధారం చేసుకొని నన్ను దర్శించాడో మరి 2002లో. మరి నేనైతే ఏం ప్రార్థనలు చేయలే, నాకు తెలియదుగా అసలు యేసుప్రభు గురించి. ఎవరన్నా చెప్పినా ఎనే రకం కాదుగా మనం. ఇప్పుడు నాకు ఎవరన్నా యేసుప్రభు గురించి చెప్పడానికి ట్రై చేస్తే, ఒక ఆయన పాపం ఒకసారి ట్రై చేశాడు నాకు యేసుప్రభు గురించి చెప్పడానికి. నేను ఆయనకి బ్రహ్మంగారి గురించి చెప్పా.
ఆయన కాసేపు మాట్లాడా, ఈ మండిఘాటం వీడు ఇన్ని రకం కాదని వెళ్ళిపోయాడు. నిజం. వినను, ఎవడు చెప్పినా వినను, పోయి నాకంటూ నాకు తెలుసా, తెలిసావదు. అలాంటి బతుకు అది. అట్లాంటోడు ఇట్లా ఎట్ట తిరిగాడు? డౌట్ లేదు, దేవుడే దర్శించాడు. ఎలా దర్శించగలిగాడు దేవుడు? ఏ తల్లి ప్రార్థన చేసిందో, ఏ తండ్రి ప్రార్థన చేశాడో, ఏ మహానుభావుడు ప్రార్థన చేశాడో, నా కోసం ఎవరు చేతులు ఎత్తారో, లేకపోతే ఆంధ్ర రాష్ట్రంలో నాయన నీ సేవకులను లేవనెత్తు, నీ పాత్రను లేవనెత్తని పరిశుద్ధుల విజ్ఞాపన ఎలా జరిగిందో, ప్రార్థన ఎలా జరిగిందో, ఏ ప్రార్థనను ఆధారం చేసుకుని నన్ను దర్శించాడో మహారాజు, మొత్తానికి దర్శించాడు. ఒట్టికైతే కాదు, ఎవరో ఒకరి ప్రార్థనను ఆధారం చేసుకుని దర్శిస్తాడు. అర్థమైందా? చాలా తేట తెల్లగా చెబుతున్నాను నేను అచ్చ తెలుగులో. ఇంకా అర్థం కాకపోతే నేను చేయగలిగింది ఏం లేదు, మీ కర్మ. దేవునికి స్తోత్రం. చెప్పండి, గట్టిగా చెప్పండి. ఇప్పుడు మీరందరూ రక్షించబడ్డారంటే మీకోసం ఎవరు మొరపెట్టారో? లేకపోతే మీరు అంత తేలిగ్గా మారే రకాల మిడిమేళంగా నడమంత్రంగా ఎటు ఊరేగారో మీరు దేవుని ఎరకముందు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు హల్లెలూయా ప్రభా స్తోత్రం నాయన స్తోత్రం అనుకుంటా తిరుగుతున్నారు. అంతకుముందు ఎట్టున్నారో? మీ మార్పు కోసం ఎవరు కన్నీరు విడిచారు? మొత్తానికి ఎవరో ఒకరి ప్రార్థనను ఆధారం చేసుకోకుండా దేవుడు దిగి రావడానికి లేదు. ఇప్పుడు చెప్పండి, ప్రార్థన చేయాలా లేదా మనం? ప్రార్థన అంటే ఏంది? మనకున్న సమస్యలన్నీ తీర్చమని దేవుణ్ణి అడగటమా? దేవుని సంకల్పాలు భూమి మీద నెరవేరడానికి మనం కోరుకొనుటయే ప్రార్థన. అది దాని అసలు అర్థం. అదే ప్రార్థన నేర్పు ప్రభువా అని శిష్యులు అడిగితే అయ్యే ముందు చెప్పింది ప్రభు. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకు వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక అని మీరు కోరుకోండి అన్నాడు. తర్వాత మీకు కావలసిన ఆహారం అడగండి, తర్వాత క్షమించమని కోరుకోండి, మీరు కూడా ఇతరులను క్షమించండి, తర్వాత దుష్టుడి చేతిలో పడకుండా తప్పించమని కోరుకోండి. నేను మూడు సంగతులు చెప్పాడు. రాజ్యము, మహిమ, ఘనత సమస్తము దేవుని గనుక ఆయన ఆయనకి ఇవ్వండి, ఆయనకి ఆయనకి చెల్లించండి, ఆయన ఆయనకి అని చెప్పాడు.
కాబట్టి ప్రార్థన అనగా దేవుని సంకల్పాలు భూమి మీద నెరవేరునట్లు మనం కోరుటయే ప్రార్థన. ఎక్కడికి వెళ్తున్నావు? ప్రార్థన చేసుకోవడానికి వెళ్తున్నాను. రైట్ రైట్, వెళ్ళి మోకాళ్ళు వేస్తాం. మనోళ్ళు ప్రార్థన చేసుకోవడానికి వెళ్తారు కదా, మనోళ్ళ ప్రార్థన ఏందో నేను చెప్తా. నేను ఇప్పుడు భక్త సింగ్ గారు ప్రార్థన చేశాడు, సాధు సుందర్ సింగ్ గారు ప్రార్థన చేశాడు, దేవదాసయ్య గారు ప్రార్థన చేశాడు, వీళ్ళు రోజులు రోజులు చేశారు, గంటలు గంటలు చేశారు, నెలలు నెలలు చేశారు, సంవత్సరాలు సంవత్సరాలు చేశారు అని చెప్పుకుంటా ఉంటే ఎంతసేపు ఏం చేశారా అనిపించింది నాకు స్టార్టింగ్లో. ఇప్పుడు నేను కూడా ప్రార్థన చేసుకుంటాను, పోతాను, మోకాళ్ళు వేస్తాను, కావాల్సినవన్నీ అడుక్కుంటాను, లేచి వస్తాను, మొత్తం కలిపి ఒక అరగంట కూడా పట్టదు. మరి భక్త సింగ్ గారు నైట్ మోకాళ్ళు వేస్తే తెల్లవారిన దాకా మోకాళ్ళ మీద నుంచి దిగకుండా ఆయన ప్రార్థనలోనే ఉన్నాడని ఒక భక్తుడు రాశాడు. అది చదివాను నేను, నాకు ఆశ్చర్యం కలిగింది. అంతసేపు ఏం చేసి ఉంటాడబ్బా? మీరు ఎప్పుడన్నా ఆలోచించారా? ఇప్పుడు మీరు ప్రార్థన చేయండి అని మిమ్మల్ని వదిలాను అనుకో, ఇప్పుడు కాసేపు మీరు కాసేపు ప్రార్థన చేసుకోండి అని వదిలేశాను అనుకో మిమ్మల్ని, నాకు తెలిసి గ్యారంటీ చెబుతాను నేను, 10 నిమిషాల్లో మొత్తం మోకాళ్ళ మీద నుంచి లేకపోతే అప్పుడు అడగండి. ఎందుకు? నువ్వు అడగాలనుకున్నవన్నీ 10 నిమిషాలు అయిపోతాయి. ఏం అడుగుతావు మహా అడిగితే? ఆరోగ్యం బాగలేకపోతే స్వస్థపరచమని అడుగుతావు, పిల్లలకు పెళ్ళిళ్ళు కాకపోతే పెళ్ళిళ్ళు అయ్యేటట్టు చేయ, మంచి సంబంధాలు దాయా, లేకపోతే ఎవడో ఫలానా ఆఫీసర్ ఉందాయా, లేకపోతే ఫలానా అబ్బాయి ఉందా, లేకపోతే ఫలానా అడుగుతావు. అయిపోయింది పిల్లల పెళ్ళిళ్ళు, రోగం, ఆ అప్పులు ఉన్నాయనుకో, ప్రభా ఫలానోడికి ఇంత వేయాలి, ఫలానోడికి ఇంత వేయాలి, ఫలానోడికి ఇంత, ప్రభా యేసు నామములో అయినా తీర్చే ప్రభా, అయిపోయింది, అప్పులు కూడా అయిపోయినాయి. ఇంకేం అడుగుతావు? ఇంకేం అడుగుతావు అండి? ఇల్లు కట్టుకుంటున్నావు అనుకో, ప్రభా స్లాబ్ మట్టం అయింది నాయన, స్లాబ్ వేయించు ప్రభా అయ్యా అని అడుగుతావు, స్లాబ్ పడింది. ఇంకేంది, ఇంకేం అడుగుతావు? ఇప్పుడు మోకాళ్ళుని ఇప్పుడు మనం కనీసం ఒక పావు గంట వచ్చేటట్టు ప్రార్థన ఏముంది మనకు చెప్పు, చెప్పండి అయ్యా. ఒక పావు గంట ప్రార్థన ఏముంది? ప్రార్థన అంటే ఇంత టైమే పట్టిద్ది. వాళ్ళు అసలు నైట్ మోకాళ్ళు వేసి తెల్లారిందాక ఏం చేశారమ్మా, నాకు అర్థం కాదు. ఆయన బతికి లేడు, లేకపోతే అడుగుతును పోయి, అయ్యా భక్త సింగ్ గారు మీరు వెళ్ళిపోయేటప్పుడు నేను దేవుణ్ణి తెలుసుకోలేదయ్యా భక్త సింగ్ గారు, ఒకవేళ నేను రక్షింపబడే నాటికి నువ్వు గాడు ఉన్నట్టయితే, నువ్వు గాను ఉన్నట్టయితే, ఇప్పుడు గాను నువ్వు ఉన్నట్టయితే ఖచ్చితంగా వచ్చి నీ కాళ్ళ దగ్గర కూర్చొని అడిగేవాడిని అయ్యా. తెల్లార్దులు ఏం ప్రార్థన చేసావు, అవసరమైతే నీతో ప్రార్థనలో గడిపి ఉండేవాడిని అయ్యా. ఏం చేసావయ్యా అంతసేపు ప్రార్థన?
నేను చెప్పనా? ఏమడుగుంటారో చెప్పనా? వాళ్ళు మోకాళ్ళేసి ప్రార్థనలో వాళ్ళ కోసం వాళ్ళు అడిగింది లేదు. ప్రార్థనకి వెళ్తున్నాను, నన్ను ఎవరు కదిలించొద్దు అని వాళ్ళు మోకాళ్ళ మీదకి వెళ్ళి తమ కోసం తాము అడిగింది లేదు. దేవుని సంకల్పాలు భూమి మీద నెరవేరడానికి ఏవి అవసరమై ఉన్నవో వాటిని అడిగారు. ఏవి అవరోధాలుగా ఉన్నవో వాటిని తొలగించమని కోరారు. ఆయన రాజ్య విస్తరణకు ఏ ఏ ప్రాంతాలు ఎలా ప్రభావితం కావాలో వాళ్ళు ప్రార్థనలో గోజాడారు. ఏ ఏ ప్రాంతాలు ప్రభావితం అవ్వాలి, ఎన్ని రకాలుగా ప్రభావితం అవ్వాలి, మనుషులు ఎలా ఉన్నారు, ఎలాంటి స్థితిలో ఉన్నారు, వాళ్ళు ఎలా అయిపోతున్నారు, వాళ్ళు ఎలా బాగుపడాలి, అనేక మంది మనుషులను గుర్తు చేసుకున్నారు. వ్యభిచార వృత్తిలో అనేక మంది బతుకుతున్నారు, వాళ్ళు అందులోనే నశించిపోతున్నారు. ప్రభువా, వాళ్ళ సంగతి ఏమిటి నాయన, వాళ్ళని ఎలా దర్శిస్తావు నాయన, వాళ్ళతో మాట్లాడు నాయన, వాళ్ళ జీవితాలు ప్రభావితం చేయనాయన. వ్యభిచార వృత్తిని వాళ్ళు జీవనోపాధిగా పెట్టుకొని బ్రతుకుతున్నారు. ఆ పరిస్థితుల్లోంచి వాళ్ళని బయటికి తీసుకొని రా ప్రభువా, వాళ్ళకి బ్రతుకు తెరువు చూపించు ప్రభువా నాయన, వాళ్ళు చేసే హేయమైన క్రియల నుంచి ప్రజల్ని మళ్లించు ప్రభువా అని సభ్య సమాజంలో వారు చూసినటువంటి సంగతులన్నిటి గురించి దేవుణ్ణి కదలమని ఏకరువు పెట్టారు, విజ్ఞాపన చేశారు, ప్రార్థన చేశారు, యాచించారు. వాళ్ళ కోసం వాళ్ళేం పెద్దగా అడిగింది లేదు. సంఘం స్థాపిస్తే సంఘం కోసం, సంఘంలో సభ్యుల కోసం, సేవకుల కోసం, పరిచారకుల కోసం, పని ఇంకా అనేక ప్రాంతాలకు విస్తరించడం కోసం, ఆల్రెడీ వ్యాపించినటువంటి సంఘాల కోసం, సేవకుల కోసం, వాళ్ళ ప్రాణాల కోసం, వాళ్ళ సాక్ష్యాల కోసం, వాళ్ళ కుటుంబాల కోసం, రాష్ట్రాల కోసం, జిల్లాల కోసం, మండలాల కోసం, గ్రామాల కోసం, దేశాల కోసం. మరి అన్నిట్లో మరి దేవుడు కదిలి పనిచేయాలి, ప్రార్థించాలి. మనం అనుకుంటాం మనం చేసే ప్రార్థన నిజంగా దేవుడు విని అవన్నీ చేస్తాడంటావా అని. రేపు నువ్వు తెల్ల ముఖం వేసుకొని చూడకపోతే అప్పుడు అడుగు, రేపు అక్కడ దేవుని ముందుకు పోయినప్పుడు తెల్ల ముఖం వేసుకొని చూస్తావు. ఎందుకు తెలుసా? నువ్వు అడిగినవన్నీ ఉపయోగించుకొని దేవుడు కార్యాలు చేసి ఉంటాడు. నువ్వు అడిగినవన్నీ ఉపయోగించుకొని, నువ్వు అడిగిన వాటిని, నువ్వు ప్రార్థించిన వాటిని ఆధారం చేసుకొని దేవుడు కార్యాలు నెరవేర్చి ఉంటాడు. ఇదిగో ఇన్నిసార్లు ఇన్ని సంగతుల గురించి ప్రార్థన చేశావు కదా, అదిగో వాటన్నిటిని నీకు నెరవేర్చాను, ఇదిగో నీకు బహుమానం అంటాడు. వామ్మ ప్రభువా, ఇవన్నీ వింటున్నా, ఈ ప్రార్థనలన్నీ తీసుకున్నా, ఇవన్నీ రాసుకున్నా, వీటన్నిటిని ఉపయోగించుకొని నీ పని జరిగించా.
అయ్యా చేశానే కానీ నువ్వు వింటున్నావో వింటలేదు అనుమానం వచ్చి ఒక్కోసారి డౌట్ పడ్డాను ఏసయ్యా. అయ్యా చేశాను కానీ అసలు నువ్వు తీసుకుంటావా అని అనుకున్నానయ్యా. ఇవన్నీ నీకు నీ దాకా వస్తాయా అనుకున్నానయ్యా. పిచ్చిదాన్ని, పిచ్చోడిని. ప్రభా నా ప్రార్థనలన్నీ చేరినాయా? ఫలానా వ్యక్తి ఫలానా గ్రామం కోసం చేసావు కదా కుమారుడా, నువ్వు ఫలానా గ్రామం కోసం ఇదిగో ఇన్నిసార్లు నువ్వు ప్రార్థన చేసావు కదా ఆ గ్రామ రక్షణ కోసం, ఇదిగో ఆ ప్రార్థనలు విని ఇదిగో ఇతన్ని లేపి ఆ గ్రామంలో ఇంతమందిని ప్రభావితం చేశాను. ఫలానా ప్రాంతం కోసం ఫలానా ప్రాంతం పట్టబడాలని చేసావుగా నా కుమారి, ఫలానా గ్రామం రక్షింపబడాలని చేసావుగమ్మా, చాలా ప్రార్థనలు చేసావు, కన్నీళ్లు గార్చి అదిగో కన్నీళ్ళు ఈ బుడ్డిలో దాచిపెట్టాను. అదిగో ఆ ప్రార్థనలన్నీ విని ఆ గ్రామంలోనే ఒకరిని దర్శించాను. అతడు లేచి ఇదిగో ఆ గ్రామంలో ఇంతమందిని ప్రభావితం చేశాడు. ఇదిగో వీళ్ళందరి రక్షణ ఫలంలో నీకు భాగం ఉందమ్మా, నీ ప్రార్థన ఉంది, ఇదిగో బహుమానం అంటాడు. రేపు తెల్ల ముఖం వేసుకొని చూస్తావు నువ్వు. ఎందుకో తెలుసా? ఎట్లా ఉందని నీకు క్లారిటీ ఉంటే నువ్వు తెంపు లేకుండా ప్రార్థన చేస్తావు. కానీ మనకే నమ్మకం లేక ఏదో చేయకపోతే నేను ఫీల్ అవుతానని కొంతమంది చేస్తుంటారు. మళ్ళీ శాలేమన్నా అడుగుతాడు, ప్రార్థన చేస్తున్నావా అంటాడు. చేయట్లేదు అన్నయ్య అంటే ఫీల్ అవుతాడు. ఎందుకు? కాస్త కూతో చేస్తే ఎప్పుడన్నా అడిగాడు అనుకో, ఏమ్మా ప్రార్థన చేస్తున్నావా అన్నాడు అనుకో, చేస్తున్నాను అన్నయ్య అని చెప్పడానికి అవకాశం ఉంటుంది అని కొంతమంది పాప నా ఆనందం కోసం చేస్తుంటారు ప్రార్థన. ప్రార్థన టవర్లు జరుపుతూ ఉంటారు కొంతమంది. ప్రార్థన టవర్లు డైలీ. నేను మొన్న మధ్యరాత్రి వచ్చి చూసా. మధ్యరాత్రి వచ్చా, దాదాపు రెండింటప్పుడు లేచి వచ్చా. రెండింటప్పుడు చూస్తే ప్రార్థన చేస్తూ ఉన్నారు. చాలా ఆనందం కలిగింది. ఎంతసేపు చేస్తారని కూర్చున్నా అక్కడ. అసలు వీళ్ళు ఎంతసేపు చేస్తారని 3:30 దగ్గర దగ్గర 3:30 దాకా వాళ్ళు ఎప్పటి నుంచి 12 కాడ నుంచి కూర్చున్నారు, ప్రార్థన చేస్తూనే ఉన్నారు. మరి ఎన్ని సంగతులు విజ్ఞాపన చేశారో, ఏ ఏ సంగతులు విజ్ఞాపన చేశారో, ఏ ఏ విషయాల కోసం ప్రార్థన చేశారో మెట్టుకి మాత్రం గుర్తుపెట్టుకోండి. ప్రార్థనలో మనం అడిగేవన్నీ కూడా దేవుని సన్నిధిలో రాయబడతాయి, జ్ఞాపకార్థంగా చేర్చబడతాయి.